అరే ఒక మంత్రిని పట్టుకొని అవగాహన లేయడం అనేది సరేనా?
అతనికి అవగాహన ఎందుకు లేదని మళ్ళీ చెప్తున్నా అధ్యక్షుడు, మళ్ళీ చెప్తున్నా.
I have answer for everything.
This is a politically fabricated, motivated piece of fiction that has been written by the Congress party.
తూరుపు కనుమల నడుమింటి కారడవుల్లో కాలెట్టి సిరుతయ్యురికే
అధ్యక్ష, 20 లక్షల ఎకరాలకు కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు అందించింది.
ఘాటి గగ ఘాటి గఘాటి గఘాటి.
రైతులను అడిగితే కాళేశ్వరం ఫలితం అందిందా లేదా ప్రజలు చెప్తారు.
కాసే కళ్ళలో దుమ్మెట్టి గుండెల
మరి 22 నెలలు ఏం చేసిండ్రు మరి?
దుమికే
రాహుల్ గాంధీ ఆదేశం లేకుండా Revanth Reddy గారు ఇక్కడ ఈ నిర్ణయాలన్నీ చేస్తాడా అధ్యక్ష?
ఢిల్లీకి హైదరాబాద్ రానని చెప్పి అక్కడే కూర్చోమనండి, జంతర్ మంతర్లో ఆమరణ దీక్ష చేయమనండి. మేము వద్దంటున్నామా సార్?
ఘాటి గగ ఘాటి.
ఢిల్లీలో అపాయింట్మెంట్లు ఇస్తలేరు, ఇస్తే చెప్పులు ఎత్తుకపోతారేమో అని చూస్తున్నారు అంటున్నారు. ఇట్లా మాట్లాడినాక అపాయింట్మెంట్లు వస్తాయా సార్? అందుకే ముఖ్యమంత్రి గారి భాష మార్చుకోండి, బుద్ధి మార్చుకోమని చెప్తూ మా పార్టీ సపోర్ట్ తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా చేయాలి పని అంటే డెడికేషన్ ఉండాలి, ఇంత డిక్లరేషన్లతో కాదు. ఆ రోజు KCR గారు నేను ఆంధ్రప్రదేశ్ నుంచి పోతున్నా ఢిల్లీకి, తిరిగి Telangana లోనే కాలు పెడతా అని చెప్పి పోయిండు, సాధించిండు.